Friends, welcome to our channel. నేను అమ్మ గురించి ఒక సాంగ్ పాడబోతున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మలేని లోటు రావని అందునా, ఈ దేవుడు తీర్చడు స్వర్గమందున. అమ్మా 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 నీ అమ్మను అన్నమడుగరే, తల్లి అని తల్లిని నీళ్ళు అడుగరే. అమ్మా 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 అమ్మా, అమ్మలేని లోటు రావని అందునా, ఈ దేవుడు తీర్చడు స్వర్గమందున. నా జీవితమే అంధకారమే, నా బ్రతుకేమో కారు మబ్బులే. నా జీవితమే అంధకారమే, నా బ్రతుకేమో కారు మబ్బులే. అమ్మా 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 అమ్మ, అమ్మలేని లోటు రావని అందునా, ఈ దేవుడు తీర్చడు స్వర్గమందున, ఈ దేవుడు తీర్చడు స్వర్గమందున. Thank you friends, thank you.